అధ్యక్ష. దీంట్లో ఒక చిన్నది మా ప్రజలందరూ ఒకటే చెప్తారు అధ్యక్ష. గతంలో వారు మొన్నటి వారికి కూడా ముఖ్యమంత్రి అయ్యే ముందు రోజు వరకు కూడా మాకు పార్లమెంట్ సభ్యులే వారు. మల్కాజ్గిరి పార్లమెంట్కి మా అన్ని కాన్స్టిట్యున్సీస్కి వారు ఎంపీ. అయితే పదే పదే ఒక మాట చెప్తారు అధ్యక్ష వారు, కేసీఆర్ గారు మహబూబ్నగర్కి వచ్చిర్రు, ముఖ్యమంత్రి అయిన తర్వాత మాకు సీతక్క నేషుడు పట్టించుకోలేదు అని చెప్పేసి పదే పదే చెప్తారు అధ్యక్ష. అదే అయితే అధ్యక్ష, రేవంత్ రెడ్డి గారు మా దగ్గర వచ్చి ఎంపీ అయ్యిండు అధ్యక్ష మా పార్లమెంట్లో. అయితే అంతకుముందు కొడంగల్ నుంచి తిరస్కరించబడ్డాడు, అక్కడ ప్రజలు ఆదరించలేదు, అక్కడ ఆశీర్వదించలేదు. ఇక్కడ వచ్చిన తర్వాత మా దగ్గర మల్కాజ్గిరి పార్లమెంట్లో కుత్బుల్లాపూర్ నియోజకవర్గానికి కూకట్పల్లి అందరు ప్రజలు సరే వారు ఆశీర్వదించి వారిని ఎంపీగా చేశారు అధ్యక్ష. అంటే కష్టకాలంలో వారిని ఆదుకున్నారు మా ప్రజలు అధ్యక్ష. వారు ముఖ్యమంత్రి కాగానే కొడంగల్కేమో వేల కోట్ల రూపాయలు పెట్టుకుంటారు అధ్యక్ష. మా మేమేం పాపం చేసామో అధ్యక్ష, వారి కష్టకాలంలో మా ప్రజలు ఆదుకురు వారిని. మా ప్రాజెక్టులు ఇవ్వాల్సింది వారు తీసేసేట్లు అధ్యక్ష. మా దగ్గర North corridor is highest in demand, North corridor is highest in demand for metro. తప్పకుండా మెట్రో ఇవ్వాల్సిందిగా మేము కోరుతున్నాం అధ్యక్ష. చాలా మంది ఆల్రెడీ ఉద్యమాలు నడుస్తూ ఉన్నాయి, కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి. మా ఎంపీ గారు అంటే ఎక్కడ ఎంపీ బాబాయ్ సీఎం అయిపోయాడు, మా ఎంపీ గారు సీఎం ఎడగలుస్తున్నాం అని చెప్పినాం అధ్యక్ష. ప్రజలు కోరుతున్నారు, డిమాండ్ ఉంది అధ్యక్ష. దీన్ని తక్షణం చేపట్టాలని చెప్పేసి మీద డిమాండ్ చేస్తున్నారు అధ్యక్ష. రెండోది అధ్యక్ష, ఎలివేటెడ్ కారిడార్స్, ఎలివేటెడ్
మినిస్టర్ గారు,
సార్ ఇప్పుడు
కారిడార్స్.
జిల్లా మినిస్టర్ గారు
సార్ ఇప్పుడే వివేకానంద గారికి నలభై నిమిషాలు అయింది సార్.
ఫార్టీ మినిట్స్ అయిపోయింది.
యా ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయింది. మా రాజేందర్ రెడ్డి గారు మీరు చెప్పిన పూర్తి స్థాయిలో అనుగుణంగా వారు పన్నెండు నిమిషాలకు కంప్లీట్ చేశారు. దయచేసి వివేకానంద గారిని కోరుతా ఉన్నాను, దయచేసి కంప్లీట్ చేయమని. మరి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి, రాష్ట్రానికి ముఖ్యమంత్రి గారు అధ్యక్ష, ఆనాడు ప్రతిపక్ష సభ్యుడిగా పార్లమెంట్ సభ్యుడిగా ఉండే, ఈరోజు మల్కాజిగిరి కానీ మిగతా పదహారు నియోజకవర్గాలకు సంబంధించి పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించి కూడా ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఏ అందరి నియోజకవర్గాలపై కూడా సమాన దృష్టితో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపడతారు. వివేకానంద గారి సంబంధించిన నియోజకవర్గంలో కూడా అదే విధమైన ప్రత్యేక దృష్టితో అభివృద్ధి చేయటం జరుగుతుంది. ఇది స్పష్టతతో పోతా ఉన్నా అధ్యక్ష. గ్రేటర్ హైదరాబాద్ సంబంధించి ఇప్పుడే చెప్తా ఉన్నారు వారు, మేము ఏదైతే ప్రతిపాదనలు పెట్టామో మొత్తం వారి నియోజకవర్గానికి కూడా వస్తుంది. ఎందుకు ఆనాడు ఆనాడు గౌరవ మంత్రిగా ఉన్న కేటీఆర్ గారికి ప్రత్యేకంగా మిత్రుడు కేపీ వివేకానంద గారు రెండు నిమిషాలు అయితే అప్పుడే పని అయిపోతూ ఉండే. కానీ ఈరోజు మేము చెప్తా ఉన్నాం, మేము అన్ని నియోజకవర్గాలు, ఈ గ్రేటర్ హైదరాబాద్కు సంబంధించిన అన్ని నియోజకవర్గాలు ప్రత్యేక దృష్టితో ఈ గ్రేటర్ హైదరాబాద్ డెవలప్మెంట్ని గ్రేటెస్ట్ సిటీగా తీర్చిదిద్దే కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేసుకొని ముందుకు పోతా ఉన్నాం అధ్యక్ష.
Thank you sir. Sir, in in the interest of the city please కొంచెం మీరు ఈల్డ్ కావాలి సార్ శ్రీధర్బాబు గారు. మేము ఎనిమిది నెలల నుంచి ఓపికతో ఉన్నాం, మాకు గొంతు అరిచి అరిచి గొంతే పోయింది మాది. కొంచెం కొంచెం మాకు కొంచెం టైం ఇవ్వాలి ప్లీజ్, రిక్వెస్ట్ చేస్తున్నా sir. Speaker sir please sir. ఇంకోటి ఎలివేటెడ్ కారిడార్స్ అధ్యక్ష, చాలా ఇంపార్టెంట్ ఇది కూడా. చాలా నేను నేను అప్రిషియేట్ చేస్తా ఉన్నా ముఖ్యమంత్రి గారు. సరే, మేము గతంలో చేసిన ప్రయత్నం అంతా కూడా అదృష్టం మంచిగా ఉంది, వారి చేతికి ఏవి మన డిఫెన్స్ ల్యాండ్స్ క్లియరెన్స్ వచ్చినాయి, కాయిదాలు వచ్చే టైంకి మీరు వచ్చారు, అదృష్టం. సరే, ప్రజా నిర్ణయం దైవ నిర్ణయం మీకు ఉంది కాబట్టి వచ్చింది అధ్యక్ష. కాకపోతే అధ్యక్ష, ప్యారడైజ్ ప్యారడైజ్ నుంచి బోయిన్పల్లి వరకు, అదేవిధంగా ప్యాటీ నుంచి తూంకుంట వరకు రెండు భారీ ఎలివేటెడ్ కారిడార్ నిర్మించాలని చెప్పేసి మరి చేస్తామని చెప్పేసి ప్రకటించి శంకుస్థాపన చేసి ప్రభుత్వం బడ్జెట్లో మాత్రం please please try to take this point consideration Sridhar Babu గారు. Three thousand eight hundred crores అవసరం ఉంది రెండు కారిడార్లకి, but no it's mention in the budget. Please నేను ఓన్లీ హెచ్ఎండికి ఐదు వందల కోట్లు ఏడు వందల కోట్లు ఇచ్చి టూ హండ్రెడ్ క్రోర్స్ ఓవరాల్కి ఇచ్చేసి ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ ఏమో మళ్ళీ ఇది ఏం సరిపోతే అధికారులు ముందు పోవాలా వెనుక పోవాలా అర్థం కాని పరిస్థితులు ఉన్నారు. కాబట్టి నేనేం నేనేం చెప్పదలుచుకున్నా అధ్యక్ష, అది కాకుండా ఈ మూడు వేల ఐదు వందల కోట్లు కాకుండా శంకుస్థాపన మరీ పార్లమెంట్ ఎలక్షన్ హడావుడి చేసి చేసిరు అధ్యక్ష. సరే, పొలిటికల్ పార్టీ చేయాల్సింది తప్పంటలే, మేము చేసిరు, కానీ ఈరోజు శంకుస్థాపన చేసిరు, కానీ ఇప్పటికి కూడా పరిహారం పరిహారంగా రక్షణ శాఖకు కేటాయించి కేటాయించిన భూములు ఎంపిక ఎంపిక కూడా పూర్తి కాలేదు. భూ బదలాయింపు పూర్తి జరిగితే కానీ ప్రాజెక్ట్ నిర్మాణానికి అనుమతులు ఇచ్చే పరిస్థితులు కనపడతలేవు. అదే అదే కనుక జరిగితే భూ బదలాయింపులలో జాప్యం జరిగితే ఈ రెండు ప్రాజెక్టులు ఖచ్చితంగా ఎప్పుడైతే కానీ తెలియని పరిస్థితి ఉంది అధ్యక్ష. మళ్ళీ మనకి అనుమతులు వచ్చినా కూడా ఈ పరిస్థితి ఉంది అధ్యక్ష. Please take this point, have it in review. ముఖ్యమంత్రి గారు పదే పదే రివ్యూ రివ్యూ చేస్తూ ఉంటారు, కానీ ఈ పాయింట్లు తీసుకోవాలని చెప్పేసి మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఇంకోటి హైడ్రా గురించి కూడా చాలా బ్రహ్మాండంగా మరి చెప్తాను. ఇంతకుముందు ఈవీడిఎం ఉండే అధ్యక్ష, గతంలో పురపాలక శాఖ మంత్రిగా కేటీఆర్ గారు ఉన్నప్పుడు ఈవీఎన్డిఎం అని చక్కటి ఒక సంస్థ స్థాపించి దాన్ని చక్కగా సరే పేరు మార్చి ముఖ్యమంత్రి గారు పేరు మార్పు మార్పు అంటే నేను సరే మన I don't want politicise చేసుకోవాలని పేరు మార్పులో ఉన్న శ్రద్ధ అధ్యక్ష నిజంగా గ్రౌండ్ లెవెల్ మార్చే ప్రయత్నం చేయండి ప్లీజ్. ఈరోజు హైడ్రాని తీసుకొస్తారు అధ్యక్ష. హైడ్రాని అసలు ఏం చేస్తారు నేను చూసిన మొత్తం నోట్ అంతా చూసిన అధ్యక్ష. I don't know this this is this is the draft I got. ఇది డ్రాఫ్ట్ తీసుకొచ్చారు. ఇది డైరెక్టర్ ఈవీడిఎం జిహెచ్ఎంసీ గతంలో మరి అధికారం ఉన్నప్పుడు వచ్చిన డ్రాఫ్ట్ ఇది. దీంట్లో చాలా అంటే చాలా డిస్పారిటీస్, చాలా కన్ఫ్యూజన్ ఉంది అధ్యక్ష. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నాను అధ్యక్ష, ఇది చాలా ముఖ్యమైన అంశం అధ్యక్ష. ఇది నైన్టీన్ ఎయిటీ సెవెన్లో అప్పుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఎంసీఏ